చూడండి, లక్ష్మి అయితే స్నానం అయితే వస్తుంది పాపకైతే. లక్ష్మి అయిపో, మెల్ల మెల్ల పాపకే చూసుకో. Hey friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లక్ష్మి అయితే ఈ రోజుకు ఆ పాపకు ఏ విధంగా స్నానం పోయాలనో కొంచెం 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 చూసుకుంటూ నేర్చిందనమాట. మా చిన్నక్క అనేది ఆ పాపకి ఎలాగ స్నానం పోయాలో తెల్ తెల్ నేర్చుకోవాలి. మేము పోస్తున్నాం కదా స్నానము, చూసుకుంటూ దగ్గర నుండి చూసి ఒకటి రెండు అట్లా చూసి ఇట్లా నువ్వు కూడా స్టార్ట్ చేసుకోవాలి. ఎప్పటికీ అంటే ఇప్పుడు నేను వన్ మంత్ అవుతుంది పాప పుట్టి ఈ రోజుకైతే. ఎప్పటికీ ఎవరో ఒకరు రావాలి పోయి స్నానం పోయాలంటే కష్టమే కదా. పోవాలని పోయి అంటే ఇట్లా స్నానం పోయాలంటే కష్టపడతాయి, అంటే ఎవరైనా రాలేరు కదా, నువ్వే నేర్చుకోవాలి పిల్ల అని మా చిన్నక్క చెప్పింది అనమాట. ఎందుకంటే ఈరోజు ఈ ఈ మధ్యలో పాపకు పొద్దుట సాయంత్రం రెండు స్నానాలు అయితే పోయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా పొద్దుట స్నానం పోస్తుంది, అంటే పది పదకొండు గంటలకు ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ రెండు రెండు నుంచి మూడు గంటల వరకు ఒకసారి ఇట్లా స్నానం అయితే పోస్తున్నాం. కాబట్టి మళ్ళీ ఎవరైనా పిలిస్తే మళ్ళీ వాళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది అవుతుందని నీ లక్ష్మి అయితే నేర్చుకొని మెల్లమెల్లగా నిదానంగా పాపకైతే స్నానం పోస్తూ అయితే నేర్చుకున్నాను అనమాట. ఒక విద్య అనేది విద్య అయినా కానీ ఒక పని అనేది నేర్చుకుంటే మనకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అందువల్ల లక్ష్మి అయితే చిన్న చిన్నగా పాపకైతే స్నానం పోస్తుంది. ఈ నిన్న నిన్న పోసింది ఈవినింగ్ అయితే. నిన్న నాకు భయం అనిపించింది, స్నానం పోస్తా నాకు పోయొచ్చు అని లక్ష్మి చెప్తే నాకు భయం అనిపించింది అనమాట నాకైతే. నేను మా చిన్న అక్కని తెలిపించిన, అక్క నువ్వు స్నానం పోయకు, లక్ష్మి స్నానం పోస్తుంది, నువ్వు చూడు కరెక్ట్ పోస్తుందా, ఏమన్నా పాపకి ఇబ్బంది కలిగేలాగా స్నానం పోస్తుందా ఆ చూడు అమ్మ ఆ చూడు అక్క అని చెప్తే మా అక్క అయితే వచ్చి చూసిందనమాట. పర్లేదురా, ఎమ్మడే అప్డేట్ అయిపోయింది మీ వైఫ్ కూడా ఎమ్మడే స్నానం పోస్తుంది నేర్చుకునేది పాపకైతే, ఏం పర్లేదురా తమ్ముడు అని చెప్పింది. ఇక అందుకే లక్ష్మి అయితే ఎక్కిపోయింది అనమాట, చెట్టు ఎక్కిపోయి ఇక ఈరోజు కూడా పాపకి స్నానం అయితే పోస్తుంది. పొద్దుట అంటే కొంచెం ఇక ఎందుకంటే ఇట్లా ఆయిల్ రాస్తారు కదా పాపకి, ఇట్లా ఆయిల్ రాసినప్పుడేమో వేరే వాళ్ళని పిలిచి అయితే రాపిచ్చి స్నానం అయితే పోపిస్తుంది అనమాట. ఇక ఉట్టి స్నానం పోసినప్పుడు మాత్రం లక్ష్మి పోస్తుంది స్నానం. మరి చూద్దాం లక్ష్మి స్నానం పూర్తిగా అయిపోయిన తర్వాత ఏ విధంగా పోసినా మీకు చూపిస్తా. ఇవన్నీ అయితే గోడకైతే వాటర్ అయితే పట్టేస్తున్నా. మోటార్ ఉన్నది కాబట్టి మనకైతే సులువు అయిపోతుంది అనమాట పని అయితే. ఇంకో రెండు మూడు రోజులు పట్టిన తర్వాత బంద్ చేస్తాయి ఇక వాటర్ పట్టడం. ఇప్పటికి ఒక నాలుగు ఐదు రోజులు అవుతుంది నేను ఈ ప్లాస్టింగ్ వర్క్ చేసి. ఇంకొక రెండు మూడు రోజుల దాకా పట్టిన తర్వాత బంద్ చేసేస్తా.
ఎలా ఉంది స్నానం పోసే ఎక్స్పీరియన్స్?
ఇంకా
భయం అవుతుందా?
భయమవుతుంది.
చిన్న కూన చిన్న కూనకైతే మెల్లగా ఊరవాలి, టకడ ఊరవద్దు. మన కామెడీ వస్తుంది. మెల్లగా నిదానంగా ఊరవాలి. టకడ ఊరితే ఏమవుతుందంటే ఆ చిన్నపిల్లల తలకాయ అనేది బాగా సున్నితంగా మంచిగా అంటే మెత్తగా ఉంటుంది అనమాట. ఎక్కువ నువ్వు టకడ ఊడ్చినావు అనుకో వాళ్ళకి బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందట. చిన్న కూనకైతే స్నానం అయితే పోసేసిన అనమాట లక్ష్మి అయితే.
ఉమ్.
తుడు తుడు
ఉమ్.
మందున్నదా నీకు ఎదుగుతా నీ అమ్మ నాకు ఎందుకు స్నానం పోసినా తిడుతుంది అది. చూడు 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 చల్లగా. మొత్తానికి అయితే చూసిన చూసిరు కదా ఫ్రెండ్స్, లక్ష్మి అయితే గో స్నానం అయితే పోసేసింది. ఈరోజు లక్ష్మి కోసం కర్రీ ఏంటి, మరి నా కోసం ఏం చేసి పెట్టిన చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడు లక్ష్మి అయితే ఇగో ఈరోజు గోపి పువ్వు కూర వండుకోబోతుంది నా కోసం. అన్నం అయితే ఉన్నది కానీ నా కోసం అయితే లక్ష్మి చపాతీలా చేసింది. ఇగో నేను చిక్కుడే కూర అని చెప్పిన కదా పొద్దున తిన్న అయితే, ఇందులో కాంబినేషన్గా మెత్తటి చపాతీలు చేసింది అనమాట. ఇది పరిస్థితి అయితే. మనమైతే ఇప్పుడు కొంచెం పైనాక తిందాం. ఇప్పుడే అన్నం తిన్నాను అయితే వన్ అవర్ తర్వాత తిందాం రైస్ అయితే. పొద్దుట చెప్పిన కదా ఫ్రెండ్స్, లక్ష్మి స్నానం పోసినాడు ఖచ్చితంగా వీడియో అయితే మీకు చూపిస్తాను చెప్పిన కదా, అందుకే చిన్న వ్లాగ్ అయితే తీసిన అనమాట. ఇప్పుడు లక్ష్మి అయితే కూర అయితే కోసుకుంటుంది. కూరలో వేసుకొని అంటే గొప్పు వేసిన కదా, గొప్పు వండుకోవడానికి పాప అయితే మంచిగా పరకత అయితే మంచం మీద పడుకున్నది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక వ్లాగ్తో కలుద్దాం, అంతవరకు ఉంటాం మరి. Bye Lakshmi, bye bye.